కావలి ప్రభుత్వ ఏరియా వైద్యశాలలో ఇరవై ఆరవ తేదీ గర్భకోశ క్యాన్సర్ పరీక్షలు ఉచితంగా నిర్వహించడం జరుగుతుందని ఏరియా వైద్యశాల సూపరింటెండెంట్ అనూష, ఆర్ఎంఓ ప్రమీల, డాక్టర్ విజయవాణి పేర్కొన్నారు. స్వచ్ఛనారి స్వచ్ఛ పరివార్ కార్యక్రమంలో భాగంగా గర్భకోశ క్యాన్సర్ పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని వివరించారు. ముప్పై ఐదు ఏళ్ళు దాటిన మహిళలు ఈ పరీక్షలు తప్పనిసరిగా చేయించుకోవాలని సూచించారు. ముందు జాగ్రత్త చర్యగా క్యాన్సర్ పరీక్షలు చేయించుకుంటే అరికట్టేందుకు అన్ని చర్యలు తీసుకోవచ్చని వివరించారు. ఇరవై ఐదవ తేదీన రక్తహీనత పరీక్షలు నిర్వహించడం జరిగిందని ఈ సందర్భంగా వివరించారు. ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. స్వస్థ నారీ స్వస్థ పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో బ్లడ్ గ్రూపింగ్, హెచ్బి పర్సంటేజ్ అంతా నిర్వహిస్తున్నాము. ప్రజలందరూ ఈ అవకాశం సద్వినియోగం చేసుకోండి. ఇప్పటి వరకు మనకి టెస్టింగ్ లైన్ వాళ్ళు ఇంచుమించు రెండు వందల మంది పేషెంట్స్ వచ్చారు. అందరికీ అందరికీ బ్లడ్ పర్సంటేజ్, బ్లడ్ గ్రూపింగ్ అన్నీ కూడా చేసిస్తున్నాము. అలాగే రేపు రేపు మళ్ళీ సర్వైకల్ ఆడవాళ్ళకి గర్భాశయ క్యాన్సర్ గురించి టెస్టింగ్ నిర్వహించదలుచుకున్నాము. అవన్నీ గవర్నమెంట్ జీజీహెచ్కి పంపించి టెస్ట్ రిపోర్ట్లు కూడా మేము ఇస్తాము. మీరందరూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోండి. Thank you.
అందరికీ నమస్కారం. నేను doctor G Vijayavani, pathologist, area hospital Kavali. ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం సందర్భంగా మనం ఆర్ఎంఓ మేడం గారు చెప్పినట్టు H B testing and blood grouping జరుగుతున్నది. ఎంతోమంది వచ్చి చేయించుకుంటున్నారు. అలాగే రేపు సర్వైకల్ క్యాన్సర్, గర్భకోశ క్యాన్సర్ స్క్రీనింగ్ జరుగుతున్నది. ముఖ్యంగా ప్రతి ఒక్క మహిళలు గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ క్యాన్సర్ సంబంధించి కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటి ఒక వైరస్, హెచ్పివి వైరస్ అనే వైరస్ వస్తుంది. ఆ హెచ్పివి వైరస్ వల్ల కొన్ని సంవత్సరాల తర్వాత క్యాన్సర్గా మారే అవకాశం ఉంటుంది. సో అది మనం ముందుగానే గుర్తించి ఆ వైరస్ని మనం ట్రీట్మెంట్ ఇస్తే క్యాన్సర్ రాకుండా మనం నివారించగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్క మహిళలు, ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క మహిళలు, నలభై సంవత్సరాలు దాటిన మహిళలు కూడా ప్రతి ఒక్కరూ రేపు ఇక్కడ ఏరియా హాస్పిటల్లో వచ్చి ఈ పరీక్షలు చేయించుకుంటే ముందుగానే మనం గుర్తించి క్యాన్సర్ రాకుండా మనం నివారించుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క మహిళలు ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.
మాకు సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండో తేదీ వరకు స్వాస్థ్య నారి సశక్త పరివార్ అభియాన్ ప్రోగ్రామ్ జరుగుతుందండి. ఆ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు స్త్రీలకి బ్లడ్ గ్రూపింగ్ మరియు వాళ్ళకి రక్తహీనత ఏమన్నా ఉందా అన్నది దానికోసం అని చెప్పేసి హెచ్పి టెస్టింగ్ కూడా నిర్వహించడం జరిగింది. దాదాపు వంద మంది దాకా ప్రస్తుతానికి తీసాము. నెక్స్ట్ రేపు ఏంటంటే సర్వైకల్ క్యాన్సర్, గర్భకోశ క్యాన్సర్కి సంబంధించిన ప్రీ నిర్ధారణ పరీక్షలు అన్నవి రేపు చేస్తాము. దీన్ని అందరూ కూడా ఉపయోగించుకొని సఫలీకృతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.